నల్గొండ జిల్లా కేంద్రంలోని దుప్పలపల్లి రోడ్డు టీవీ సాంఘిక సేవ కార్యాలయంలో నిర్వహిస్తున్న ఉచిత కంటి వైద్య శిబిరాన్ని పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని బిషప్ ధమన్ కుమార్ అన్నారు. ఆదివారం జిల్లా వైద్యాధికారి సహకారంతో మాన్యం చిలుక హెల్త్ సెంటర్ సిబ్బందితో ఎన్డీఎస్ఎస్ఎస్ డైరెక్టర్ పాదర చిన్నప్పరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించి అనంతరం ఆయన మాట్లాడారు. పట్టణ ప్రజలకు ఉచితంగా వైద్య శిబిరం నిర్వహించడం చాలా అభినందనీయమని, ఎంతో మంది ఆరోగ్య సమస్యలతో ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం పట్టణ ప్రజలకు ఎంతో అవసరమని తెలిపారు.
ఆ, మేము జిల్లా వైద్య అండ్ ఆరోగ్య శాఖ నుంచి వచ్చామండి. సో నల్గొండ డైసిస్ నార్మల్గా సొసైటీ నుంచి మాది వా- వైద్య ఆరోగ్య శాఖ నుంచి ఒక combined health free health camp అనేది చేస్తున్నామండి. చుట్టుపక్కల ఉన్న ఆ, ముసలి వాళ్ళకి కానీ స్టూడెంట్స్కి కానీ వాళ్ళకి ఇబ్బందులు పడకుండా. సో ఈరోజు ఏంటంటే చాలామంది వృద్ధులు కానీ స్టూడెంట్స్ కానీ నార్మల్గా ఫోన్ చూడడం వల్ల, లేకపోతే ఈ ఎక్కువ మానిటరింగ్ చేయడం వల్ల, వర్క్ వల్ల కానీ సైట్ పెరగడం అనేది చాలా నార్మల్గా ఉంది. సో వాళ్ళకి I testing అనేది జరిగేసి ఎవ్రీ స్టేషన్లలో registration, doctors checking and eye camp అనేది నిర్వహిస్తున్నామండి. సో మెయిన్ ఇంకోటి ఏంటంటే ముసలి వాళ్ళల్లో కూడా క్యాట్రాక్ట్, శుక్లాలు అనేవి పెరుగుతుంటాయండి. దానివల్ల ఎవరెవరికైతే ఆపరేషన్స్ ఉన్నాయో, అద్దాలు ఉన్నాయో దానికి సంబంధించిన మేము లైక్ వాళ్ళని ఫాలో అప్ చేసేసి పంపిస్తున్నామండి నార్మల్ సర్జరీకి సంబంధించి. దీంట్లో మెయిన్ మా లైక్ హెడ్ డిఎంహెచ్ఓ సార్ పుట్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో, మా డిప్యూటీ డిఎంహెచ్ఓ వేణుగోపాల్ సార్ ఆధ్వర్యంలో ఈ క్యాంప్ నిర్వహించడం జరుగుతుందండి. నేను డాక్టర్ తరుణ్ అండ్ మా తోటి అదర్ డాక్టర్ డాక్టర్ వర్ష గారు ఉన్నారండి. సో మేమందరం కలిసి I camp like evening four దాకా కండక్ట్ చేస్తున్నామండి, నైన్ నుంచి.
పరిస్థితులలో అనేక మంది విద్యార్థిని విద్యార్థులు, పెద్దవారు కూడా రకరకాల ఆలోచనలతోని రకరకాల రోగాలతో ఉన్నటువంటి సందర్భంలో ప్రత్యేకంగా ఈరోజు ఈ ఉచిత కంటి వైద్య నిర్వహణ అనేది ఇక్కడ నల్గొండ మేత్రాసన సాంఘిక సేవా సంస్థలో నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా నల్గొండ మేత్రానుడు కరణ్ దమన్ కుమార్ గారు, అదేవిధంగా సహచరులు అయినటువంటి మిగతా ఫాదర్సు మరియు డాక్టర్ తరుణ్ గారు, హిమవర్షిని గారు, డాక్టర్ ప్రదీప్ గారు యొక్క కార్యక్రమానికి వేంచేసి వారితో పాటు మానం చిలక నుంచి ఆ ఉన్నటువంటి వాళ్ళ స్టాఫ్ అంతా కూడా సహకరించి దీని ఎంతో దిగ్విజయం చేయగలిగినారు. ఈనాటి పరిస్థితులలో కంటి చూపు అనేది చాలా ముఖ్యము. అది లేకపోతే పరిస్థితులు అనేవి ఆశాజనకంగా ఉండవు. కొంతకాలం చూసిన తర్వాత మన కళ్ళు మూసుకోపోతే ఆ చూసిన దాన్ని తిరిగి చూడాలన్న ఆలోచన ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంది. అందుకే దీని గురించి ప్రత్యేకంగా డాక్టర్ తరుణ్ గారు శ్రద్ధ తీసుకొని అందరికీ కూడా ఉచిత వైద్యం నిర్వహించినందుకు ప్రత్యేకంగా వారికి మరియు డిఎంహెచ్ఓ ఆఫీసర్స్ అయినటువంటి పుట్ల శ్రీనివాస్ గారికి, వేణుగోపాల్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మేత్రాసనం తరపున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.